అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీ అమ్మ మీకోసం ఆ రామచంద్రమూర్తిని వేడుకుంటూ ఆ నాయన ఆశీస్సులు మీకు పూర్తిగా ఉండాలని కోరుకుంటూ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం అండి. ఈ రోజున మా ఇంట్లో ఆ రామచంద్రుని పూజ చేసుకుంటున్నానండి. చూడండి, చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో ఆ శ్రీరామచంద్రుని పూజ చేసుకుంటా ఉన్నానండి. చూడండి, ఇది పానకం అండి. ఇది దీంట్లో మిరియాల పొడి, యాలకలు, బెల్లము వేసానండి పానకము. ఇది వడపప్పు అండి, వడపప్పు పెట్టుకున్నాను. తర్వాత ఇది మా తోటలో తమలపాకులు, పండ్లు, కొబ్బరికాయ కొట్టాను. ఆ రామచంద్రమూర్తిని పటం పెట్టుకున్నాను. ఈ వడపప్పు, ఈ పానకం ప్రధానమైన ప్రసాదం అండి ఆ రామచంద్రమూర్తికి. ఎండల్లో వచ్చే ఆయన ఉత్సవాలు, ఆయన నవమికి ఇవి సలవ చేస్తాయని ప్రధానమైన ప్రసాదాలు అవేనండి. తర్వాత ఎన్నైనా పెట్టుకోవచ్చు అని పెద్దలు చెప్పేవారండి మాకు. ప్రధానంగా ఇవి పెట్టుకుంటే చాలు, తర్వాత ఎన్నైనా చేసి పెట్టుకోవచ్చు. ఆ నాయన పూజ ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆ రామచంద్రుని పూజ ప్రతి ఒక్కరూ చేసుకోవాలని కోరుకుంటూ ఆ నాయన ఆశీస్సులు అందరికీ ఉండాలని మీకోసం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ నాయన్ని వేడుకుంటూ ఆ రామయ్య మనకు మన కుటుంబంలో మనం మన మనుషులను ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి అనేది మనకు నేర్పినటువంటి ఆ మూర్తి. భార్యాభర్తల బంధం, ప్రేమ ఎలా ఉండాలి, మనతో 7 అడుగులు నడిచొచ్చిన భార్య మీద ఎలా ప్రేమ ఉండాలనేది ఆయన మనకు చెప్పినటువంటి కమనీయమూర్తి. సోదరుల బంధం ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా మెలగాలి అనే బంధాన్ని ఆయన మనకు నేర్పినటువంటి కమనీయమూర్తి. తల్లిదండ్రుల పట్ల తండ్రి మాటకు ఎంత గౌరవం ఇవ్వాలో, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో, వాళ్ళకి ఎలాంటి విలువని మనం ఇవ్వాలో అనేది కూడా ఆయన మనకు నేర్పినటువంటి ఆ రామచంద్రమూర్తి. ప్రజల పట్ల ఎలా వాళ్ళని అనుకూలంగా మనం ఎలా మలుచుకోవాలి, ప్రజల రాజ్యం ఎలా ఉండాలి, రామరాజ్యంలాగా సల్లంగా ప్రజలు హాయిగా ఆనందంగా ఉండాలని ఆయన మనకు ఎంతో నేర్పినటువంటి రామచంద్రమూర్తి అండి. ఆయన ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈరోజు పూజ చేసుకొని అందరూ ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, ఈరోజు మా ఊర్లో రాముల వారి గుళ్ళో మధ్యాహ్నం అన్నదానం అండి. మేము అక్కడికి వెళ్తాను, అక్కడ మీకు అన్నీ చూపిస్తాను చూడండి. మధ్యాహ్నం 12 గంటలకండి ఆ రామచంద్రమూర్తి నవమి రోజు పూజలు జరిగేది. ఆయన మధ్యాహ్నం 12 గంటల సమయంలో మనకు పుట్టాడని, మన భూమి మీదకు వచ్చాడని మనిషి రూపంలో ఆ మూర్తి ఆయనకు మధ్యాహ్నం 12 గంటల సమయంలో పూజలు జరుగుతాయండి. అప్పుడు మేము గుడి దగ్గరికి వెళ్తామండి. అన్నదాన కార్యక్రమం ఉన్నది, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి గుళ్ళో. ఇప్పుడు ఇంట్లో పూజా కార్యక్రమం చేసుకున్నాము. ఆ నాయన ఆశీస్సులు పొందుతూ ఎంత హాయిగా పట్టాభిషిక్తుడయ్యి ఆ పట్టాభిషేకం పటం పెట్టుకొని అందరూ ఆ రామచంద్రమూర్తిని ప్రార్థన చేసుకొని పూజ చేసుకోవాలని, ఆయన ఆశీస్సులు పొందాలని అందరినీ వేడుకుంటున్నానండి. ఈరోజు నా పూజ ఇదండి. నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళి మీకు మా ఊర్లో జరిగే ఉత్సవాలు మేమందరం ఎలా చేసుకుంటామో అన్నీ మీకు అందరికీ చూపిస్తానండి. ఇదేనండి ఈరోజు మా ఇంట్లో చేసుకున్నటువంటి కార్యక్రమము.